Welcome to Rathnas Recipes. నేను ఈరోజు ఆలూ క్యాప్సికమ్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఈ పౌడర్ తోటి ఈ పౌడర్ చేసి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రోటీ రైస్లోకి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా బాండ్లు తీసుకొని వేడి చేసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకొని అయినట్లు ఫ్రై అయ్యాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా బాగా కలుపుకున్నాక అంత అట్లా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ అట్లా ఫ్రై అయ్యాక ముందుగా తొక్కు తీసి సన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు కడిగి అందులో వేసుకోవాలి. వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి అంతా అట్లా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకొని అట్లా మళ్ళీ ఒకసారి మూత తీసి మధ్యలో బాగా కలుపుకోవాలి. అవి అట్లా కలిసిన తర్వాత అట్లా ఉడుకు పడతాయి మనకి, ఆలు ఫ్రై అవుతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి అంతా అట్లా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అవి అట్లా కొంచెం మగ్గిన తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మళ్ళీ మూత తీసుకొని ఒక్కసారి అంతా అట్లా కలుపుకున్నాక మూత తీసి పెట్టుకొని ఇప్పుడు మిక్సీ గిన్నెలో శనగపప్పు, ఎండు కొబ్బరి, కారం, ఈ కారం ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసి పౌడర్ చేసుకోవాలి. మనం ఆ పౌడర్ని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు క్యాప్సికమ్ ఉంది కదా, దాంట్లో వేసుకోవాలి. ఈ పౌడర్ ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఇప్పుడు ఆ పొడి అంతా వేసుకొని కలుపుకున్నాక కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే aloo capsicum fry ready. Bye, thank you.